హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీలో ఎవరైనా ప్రియదర్శిని కాలేజ్కి నియరెస్ట్గా ప్లాట్ కోసం సెర్చింగ్లో ఉన్నట్లయితే ఈ వీడియో అనేది మీకోసమేనండి. కనుపర్తి పాడుకి దగ్గరలో ఉన్నటువంటి ప్లాట్ అన్నమాట. సో టోటల్గా ఎన్ని అంకణాలు అనుకుంటున్నారండి? 81 అంకణాస్ అండి. 81 అంకణము మనకి రీజనబుల్ బడ్జెట్లో, లో బడ్జెట్లో అందుబాటులో ఉందండి. సో చూసిన వెంటనే వీడియోని మీరు డెవలప్మెంట్ కోసం అయితే అండ్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం అయితే వెంటనే అసలు డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసేయచ్చండి. అయితే ఎలా వెళ్ళాలో కూడా చెప్తానండి. కనుపర్తి పాడు దగ్గర నుంచి వైఎస్ఆర్ బొమ్మ వస్తుందన్నమాట, స్టాచ్యూ. అక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే అంబేద్కర్ స్టాచ్యూ వస్తుందండి. సో ఆ స్టాచ్యూ దాటిన వెంటనే ఈ విధంగా మనకి లేఅవుట్ అనేది కనిపిస్తుందండి. విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. వీడియోని ఒకసారి మీరు స్కిప్ చేయకుండా చూడండి. విల్లాస్ కూడా మీకు కనిపిస్తున్నాయన్నమాట. సో ఈ లేఅవుట్కి బ్యాక్ సైడేనండి నేను చెప్పినటువంటి 81 అంకణాల స్థలం అనేది ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి ఈ స్థలం అనేది. ఇక అంకణం కాస్ట్ 70,000 చెప్తున్నారండి, విత్ నెగోషియబుల్ అనమాట. So please call me.